అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ arikepudi koduri kousalya devi గారు రచించిన ఒక మంచి నవల. శీర్షిక పెళ్లి ఎవరికి? తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, కోపంగా చరచరా పోతున్న కుమారుణ్ణి చూసినా కించిత్ మాత్రమైనా మార్పు రాలేదు పరంధామయ్యలో. పోరా పో, కడుపు కాలితే మళ్ళీ నాలుగు రోజుల నాటికి నువ్వే వస్తావు కుక్కలాగా అని నిర్లక్ష్యంగా చుట్ట వెలిగించాడు. అర్ధరాత్రి విపరీతంగా వినవస్తున్న మూలుగు విని లేచి కూర్చుంది రాధ పక్క మీద నుంచి. కొంతసేపు ఆమెకేమీ అర్థం కాలేదు. జాగ్రత్తగా చెవులు రిక్కించి విన్నది. వంటింటి వైపుగా వినవస్తుంది ఆ మూలుగు. గబగబా లేచి వెళ్ళింది. ఇల్లంతా ఎక్కడా లైట్లు లేవు. వరండాలో లైట్ స్విచ్ కోసం వెతుకుతూ ఉండగా వెనక గదిలోంచి ఏవో గుసగుసలు అస్పష్టంగా వినరాసాగాయి. వంటింటి నుంచి మూలుగు కూడా విపరీతంగానే వినవస్తున్నది. కొద్ది క్షణాల కాలం భయంతో బిగుసుకుపోయింది రాధ. కానీ అంతలోనే లేని ధైర్యం తెచ్చుకుని స్విచ్ వేసింది. గుసగుసలు టక్కున ఆగిపోయాయి. మాధవ ఇలారా అని బిగ్గరగా పిలుస్తూనే వంటింట్లోనికి వెళ్ళి లైటు వేసింది రాధ. అక్కడి దృశ్యం చూసి ఆమె హృదయం నీరైపోయింది. ఎక్కడా శరీరం మీద స్పృహ లేకుండా నేల మీద పడుకుని ఉన్న కమల ఏమిటో బాధగా మూలుగుతోంది. ఆమెకు కొద్ది దూరంలోనే రాము కూడా కటిక నేల మీద పడి నిద్రపోతున్నాడు. దగ్గరగా వెళ్ళి వదిన నుదుటిపై చెయ్యి వేసి చూసింది రాధ. వదినా అంటూ ఆత్రంగా అటూ ఇటూ కదిపింది. కానీ కమలకెక్కడా తెలివేలేదు పలకటానికి. అమ్మా మాధవ, ఒకసారి ఇలా రండి అంటూ గాబరాగా పిలిచింది. ఒక పక్క నుంచి మాధవరావు, మేడ మీద నుంచి మహేశ్వరి వెంటనే వచ్చారు. ఏమిటి ఏమిటి అంటూ వాళ్ళు వదిన స్థితి చూసి కంగారు పడ్డారు. కామాక్షమ్మ మాత్రం లేచి రాకుండానే తన గదిలో నుంచే, ఏమి కొంప మునిగిపోయిందే, అర్ధరాత్రి నిద్రా నిప్పులు లేకుండా ఏమిటా పాడుగోలా నువ్వును అంటూ విసుక్కుంది. నారాయణ ఏం చేస్తున్నాడో చూడబోయిన మాధవరావు కిటికీలోంచి చూసి అసహ్యంతో తిరిగి వచ్చేశాడు లేపకుండానే. ఏడి పెద్దన్నను లేపావా అడిగింది రాధ. అక్కర్లేదులే నిర్లక్ష్యంగా అన్నాడు మాధవ్. పట్టుకో, సాయం పట్టి మంచంపై పడుకోబెడదాం. నేను డాక్టర్ కోసం వెళ్తాను తర్వాత. కమలను మంచం మీదకి చేరవేసి నిండుగా రగ్గు కప్పి డాక్టర్ను తీసుకురావటానికి ఆ నిశీది వేళ పరిగెత్తాడు మాధవరావు. అతడు వచ్చేలోగా కమలకు చేతనైన సపర్య చేద్దామనే తలంపుతో హాట్ వాటర్ బ్యాగ్ తేవటానికి వెళుతూ నారాయణ గదిలోనికి తొంగి చూసిన రాధకు మాధవ్ అంతగా ఎందుకు అసహ్యించుకున్నాడో అర్థమైంది. నిశ్చితంగా గురకబెట్టి నిద్రపోతున్నాడు నారాయణరావు. భార్య ఏం చేస్తుందో, వచ్చి పడుకున్నదో లేదో కూడా చూసుకొని భర్త కూడా ఒక భర్తేనా? ఛ! నీళ్లు కాచి బ్యాగులో పోసి తెచ్చిన రాధ కొంచెం చికాకుకు లోనైంది. కమల అలాగే మూలుగుతూ మంచంపై పడి ఉంది. రాము పూర్వం మాదిరిగానే కటిక నేలపై పడి నిద్రపోతున్నాడు. ఏమే మహేశ్వరి, నేనలా వెళ్తే నువ్వు వీళ్ళనలా ఒంటరిగా వదిలేసిపోయావా? కాస్త ఆ రాముని లేవతీసి గదిలో మంచం మీద పరుండబెట్టాలన్న జ్ఞానం కూడా లేదు అంది విసుగ్గా. ఎక్కడా సమాధానం కానీ మహేశ్వరి అలికిడి కానీ వినరాలేదు. రాధ మనస్సు ఆశ్చర్యానుమానాలతో రెపరెపలాడింది. సవ్వడి కాకుండా మేడ మీదకు వెళ్ళింది. మేడమెట్ల పక్కన వరండాలో చీకటిలో రెండు మానవాకారాలు. వెళ్ళిపో ఇవాల్టికి, వదినకేమిటో అయింది ఈ అర్ధరాత్రి వేళ హఠాత్తుగా. ఇక వరుసగా అందరూ లేస్తారు, పట్టుబడిపోతాం అంది మహేశ్వరి గొంతు. మన కర్మ కాకపోతే ఆవిడికా రోగమేదో ఇవాళే ఇప్పుడే రావాలి, ఇంకా ఏమేమో అంటున్నాడు. నాగేశ్వరరావు గొంతుని పోల్చుకోగలిగిన రాధ ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎంత సడికాకుండా వచ్చిందో అంతే నెమ్మదిగానూ వెళ్ళిపోయింది. తిన్నగా వెళ్ళి తల్లిని కుదిపి లేపింది. ఏమిటే అర్ధరాత్రి వేళ అంకమ్మ శివాలు? ఆవళిస్తూ లేచింది కామాక్షి. ఉష్, మాట్లాడకుండా చప్పుడు చేయకుండా రా, నీకోటి చూపిస్తాను. ఏమాత్రం శబ్దం కాకూడదు. సరే తగలడు, విసుక్కుంటూ అనుసరించింది. మహేశ్వరిని వదలలేక వదలలేక వెళుతున్న నాగేశ్వరరావు హఠాత్తుగా లైటు వెలగటం, ఎదురుగా కామాక్షి రాధలు నిప్పులు కురిపించే నేత్రాలతో చూస్తూ నిలబడ్డం చూసి నిర్ఘాంతపోయి కొయ్యబారిపోయి నిల్చున్నాడు. మెట్లపైన నిలబడి ఉన్న మహేశ్వరి శిలాప్రతిమే అయిపోయింది. నివ్వెరపాటు నుండి తేరుకున్న కామాక్షి అందుబాటులో ఉన్న చేతికర్ర తీసుకుని, ఏమిట్రా అప్రాచ్యుడా నువ్వు చేస్తున్నది? తిన్న ఇంటికే గాతదలుస్తావట్రా? ఇప్పుడే నీ అంతు చూస్తాను అంటూ అపరకాళికలా విజృంభించింది. మోకాళ్ల మీద, నెత్తి మీద, వీపు మీద ఎక్కడ తగిలేది చూడకుండా కామాక్షి కొడుతున్న కర్ర దెబ్బలకు ఎటూ పారిపోవటానికి వీలులేక కుయ్యో మొర్రో అంటూ అరుస్తూ కుప్పిగంతులు వేయసాగాడు నాగేశ్వరరావు. ఆ అలజడికి ఇంటిల్లపాది లేచి వచ్చారు. విషయం తెలుసుకున్న పరంధామయ్య అగ్నిహోత్రుడైపోయాడు. సింహంలాగా లంఘించాడు నాగేశ్వరరావు పైకి. రాధా, నారాయణ అడ్డుకోకపోతే అతడి ప్రాణాలు అక్కడే హరీమని పరంధామయ్య హంతకుడు అయ్యుండేవాడు.
అంతలోనే మాధవరావు డాక్టర్తో సహా రావటం, అర్ధరాత్రి వేళ అందరూ ఒకే చోట గుమిగూడి ఉండటం చూసి వదినకి ఏమైందోనని కంగారుగా డాక్టర్ని వీధిలోనే వదిలి తాను పరిగెత్తుకుని రావటం జరిగిపోయింది. విషయం పూర్తిగా వినకుండానే అతడికి సర్వం గ్రాహ్యమైపోయింది. ఇది ఇలా రట్టు చేసుకోవలసిన సంగతేం కాదు, ఈ సంగతి తర్వాత చూద్దాం, డాక్టర్ గారు వచ్చారు, వెళ్ళి చూడక్క అంటూనే బలవంతంగా నాగేశ్వరరావును రెక్క పట్టుకుని ఈడ్చుకుని పోయి ఒక గదిలో పడవేసి బయట గొళ్ళెం బిగించాడు. చిన్నన్నయ్యా అంటూ బెదురుగా పిలుస్తూ ఏదో చెప్పబోయిన మహేశ్వరిని అసహ్యించుకున్నాడు మాధవరావు. అది కాదు, నేను అతడిని ప్రే మహేశ్వరి మాట పూర్తి కాకముందే ఆవేశాగ్రహాలు నిగ్రహించుకోలేని మాధవరావు ఆమె చెంప చెళ్ళుమనిపించాడు. ఇంతకీ మన బంగారం మంచిదైతే మరొక్కళ్ళని అనుకోవడం దేనికి? నడు నోర్మి, నాకేం చెప్పకిప్పుడు అంటూనే మహేశ్వరిని మరొక గదిలోనికి తోసి బయట గొళ్ళెం బిగించి చరచరా క్రిందకి దిగిపోయాడు. అంతవరకు ఒక విధంగా పిచ్చెత్తిపోయి ఉన్న కామేశ్వరి పరంధామయ్యలు ఇప్పుడు ఎంతైనా ఆశ్చర్యానికి లోనయ్యారు. పసికూనలా కనిపించే మాధవుడు ఎంత వాడైపోయాడు? ఇంతకు డాక్టర్ గారిని ఎవరైనా లోపలికి తీసుకొచ్చారా లేదా? వదిన అతిగతి ఎవరైనా కనుక్కున్నారా ఏమైనా? విసుగ్గా ప్రశ్నించాడు మాధవ్. ఆ, నేను తీసుకెళ్లాను, వదిన గదిలో కూర్చోపెట్టాను, రండి మీరు మాట్లాడండి అన్నది అప్పుడే అటుగా వచ్చిన రాధ. ఈ అపరాత్రి వేళ డాక్టరేమిట్రా? నారాయణ అయోమయంగా అడిగాడు. సాధ్యమైనంత వరకు తన ఆగ్రహాన్ని అదుపులో పెట్టుకుంటూ సమాధానమిచ్చాడు మాధవ్. ఏమిటా వదిన, నీ భార్య ఆ గదిలో స్పృహ లేకుండా పడి ఉంది ఎప్పటినుంచో మరి. నాదుడుండి కూడా చూసే నాదుడు లేకపోయాడు పాపం. ఈ ఇంట్లో ఏదీ కూడా ఎవళ్ళకి ముందు గుర్తింపు రాదు. అంతా అయిపోయి పూర్తిగా కొంప మునుగుతున్నప్పుడు శోకాలు పెట్టడం మాత్రం వచ్చు అంతే అంటూనే వదిలి ఉన్న గదిలోనికి దారితీశాడు. మహేశ్వరి చేస్తున్న పనికి సగం చచ్చి ఉన్న అందరూ ఏమీ మాట్లాడలేకపోయారు. నిర్జీవంగా అందరూ కమల గదిలోనికి దారితీశారు. ఏం గాబరా అక్కర్లేదు, చాలా బలహీనంగా ఉన్నట్లున్నారు, మూడో నెల కూడా. అంచేత కొద్ది రోజులు బాగా విశ్రాంతి, మంచి బలమైన ఆహారం అవసరం. ఏదో చలిజ్వరంలాగా వచ్చింది కానీ మలేరియా అది ఏమీ కాదు, తగ్గిపోతుంది రేపటికి అంటూనే ఇంజెక్షన్ చేసి ఏవో మాత్రలిచ్చి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆ ఏదో కాస్త పులపరం వచ్చినట్లుంది, తెల్లారేసరికి అదే సర్దుకుపోను. ఏదో మించిపోయినట్లు ఈ నిశిరాత్రి వేళ ఎందుకీ డాక్టర్ల హడావుడి? ఇంతకీ అసలు నువ్వెవరినడిగి తీసుకొచ్చావట డాక్టర్ని? ఏం అంతా నీ పెత్తనమే అనుకుంటున్నావా? కుర్ర పెత్తనాలు ఎక్కువైపోయాయి ఆ రోజుకు ఆ రోజు అంటూ మాధవుడిపై మండిపడిపోయింది కామాక్షి.
చాలేవమ్మా, అధికారానికి కూడా ఒక హద్దు పద్దు ఉండాలి ఈసడించాడు మాధవుడు. అసలు నీ ఉద్దేశమేమిటి? కోడలికి వైద్యం అక్కర్లేదా? లేక ఇప్పుడు డాక్టర్కి పది రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది అదే? రాధ అన్నది. పాపం వదిన ఒంట్లో బాలేదని గోల పెడుతూనే ఉంది. అయినా నువ్వు రాత్రివేళ మడీ దడి అంటూ స్నానం చేయించావు. పాపం అందుకే ఇలా వచ్చింది. నివ్వెరపోయింది కామాక్షి. ఓయి కుర్రనాగమ్మల్లారా, నన్నే అంటున్నారటే అందరూను. ఎంత తెగింపొచ్చేసిందే మీకు, తల్లినే ఎదురిస్తున్నారు ఈనాటికి. ఏడవండి మీరు మీరు ఎలాగో, నన్ను మాత్రం అనకండి, పళ్ళు రాలగలవు కుర్ర పేనుగుల్లారా. పరంధామయ్య అప్పటికే తనకేమీ పట్టనట్లు వెళ్ళిపోయి పడుకున్నాడు. ఇంత జరిగినా నారాయణ మాత్రం పెదవి కదపకుండా తనకేమీ నిమిత్తం లేనట్లు నిలుచోవటం చూస్తే మాధవుడికి ఎంతైనా విడ్డూరంగా అనిపించింది. అన్నను ఉద్దేశిస్తూ అన్నాడు, అన్నయ్య, ఎవరు చూసినా చూడకపోయినా నీ భార్యను నువ్వైనా కాస్త ఆలనా పాలనా కనుక్కోలేనివాడివి. సరే, అదంతా ఎందుకు గాని వదినకు ఈ జ్వరం తగ్గాక కొన్నాళ్ళు పుట్టింటికి పంపించు. లేకుంటే ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్న తర్వాత ఎవరూ ఏమీ చేయలేరు. నారాయణ మాట్లాడకముందే కామాక్షమ్మ ఆవేశంగా కదం తొక్కటం ప్రారంభించింది. బోడి వెధవా, బోడి సలహాలు చెప్పావు కానీ పో, నువ్వు పొద్దున్నే లేచి నీ కాలేజీకి తగలడు. ఇక్కడ శుభ్రంగా ఉన్న అందర్నీ మతులు చెడగొట్టి పాఠాలు ఉపదేశించడానికట్రా నువ్వు కాలేజీలు ఎగ్గొట్టి వచ్చింది. ఈ మాత్రానికే దాన్ని పుట్టింట హాయిగా కూర్చోబెడితే ఇక్కడ ఈ చాకరీ అంతా ఎవడు చేస్తాడట? అవును, వదిన చాకరీ చెయ్యాలి, అందరూ సోమరులాగా కూర్చుని తినాలి. బాగుంది వరుస. ఇంట్లో అందరూ తలో పని ఎందుకు చేసుకోకూడదు? అక్కడే ఉంది లోపమంతా అంటూ నారాయణ వైపు తిరిగి, నేను మాత్రం మంచి సలహాయే చెప్పానన్నయ్యా, ఆ పైన నీ ఇష్టం. ఇలా ఉన్న నాలుక ఉపయోగించుకోకుండా మూగిగా ఉంచటం మంచిది కాదు మనుషులకు. ఈ రాత్రంతా వదినకు డాక్టర్ చెప్పినట్లు వేళకు మందులివ్వాలి. అదైనా చేస్తావా? నన్నుండమంటావా దగ్గర? అన్నాడు తీక్షణంగా. పోయి పడుకో, నేను రాధా ఉంటాంలే కమల దగ్గర అని నిర్లిప్తంగా అనేసి కమల గదిలోనికి వెళ్ళిపోయాడు నారాయణ. ఆ రాత్రంతా కమలకు స్పృహ రాలేదు. కామాక్షమ్మకు నిద్ర లేదు. తెల్లవార్లు ఏదో సణుగుతూ అందర్నీ తిట్టుపోస్తూనే ఉంది. తెలతెలవారుతుండగా కమలకు తెలివి వచ్చింది. ఇక తన పని అయిపోయినట్లుగా నారాయణ పోయి ఆఫీస్కి వెళ్ళటానికి సిద్ధమవుతున్నాడు. అదేమిటన్నయ్యా, ఈ ఒక్కరోజు కాస్త సెలవు పెట్టి ఇంట్లో ఉండకూడదు? అడిగింది రాధ. ఆ ఎందుకు? తేలిగ్గా తోసిపారేశాడు నారాయణ. మీరంతా ఉన్నారుగా, ఇంకా డాక్టర్ అవసరమైతే మాధవుడు చూసుకుంటాడులే. అదే సమయంలో అక్కడికి వచ్చిన మాధవుడు రాధతో పాటు లోలోన చాలా ఆశ్చర్యపోయాడు. అసలు ఈ నారాయణ మనిషా, ఏమైనా జడ పదార్థమా అనుకుంటూనే ప్రకాశంగా అన్నాడు.
ఇవాళ నువ్వు ఇంటి దగ్గర ఉండవలసిందే అన్నయ్య. ఎందుకు? ఆ నాగేశ్వరరావు గాడి విషయం తేల్చవద్దు. దానికి నేనేం చెయ్యాలి? అయోమయంగా అడిగాడు నారాయణ. పెద్దవాళ్ళు అమ్మా నాన్నగారు ఉన్నారుగా అన్నాడు. విసుగ్గా కోపంగా నుదురు కొట్టుకున్నాడు మాధవరావు. వాళ్ళ పెద్దరికాలు ఎలా ఏడ్చాయో చూచావుగా, అందుకే కొంప ఇలా తగలడుతోంది ఆ రోజుకారోజు. ఇక మనం మన బుర్రలు ప్రయోజకత్వాలు ఉపయోగించకపోతే లాభం లేదు. అమ్మకు కోపం వస్తుందేమో. ఇక ఆగ్రహం పట్టలేకపోయాడు మాధవరావు. చిచి, నాకంటే పెద్దవాడివి అనకూడదు కానీ అనకుండా ఉండలేకపోతున్నాను. ముప్పై ఏళ్ల వాడివి, మూడేళ్ల పసిపిల్లాడిలా మాట్లాడతావు. నిన్నిలా జడ పదార్థాన్ని సన్యాసిని చేసి వదిలేసింది అమ్మ. ఆ మాటలు కూడా నారాయణలో లేసమాత్రమైన చలనం కలిగించలేకపోయాయి. కమలకు మెల్లగా కాఫీ తాగిస్తున్న రాధ ఏదో అడుగుతుండడంతో అన్నదమ్ములిద్దరి దృష్టి అటు తిరిగింది. ఏం జరిగింది వదినా, అలా వంటగదిలో నేల మీద పడుకున్నావేమిటి రాత్రి? నీరసంగా ఆగి ఆగి చెప్పింది కమల. ఏమిటో అసలు ఈ మధ్య నా వంట్లో అంతగా బాగుండటం లేదు రాధా, ఎప్పుడూ నీరసంగానే ఉంటుంది. దానికి తోడు రాము రాత్రులు సరిగ్గా నిద్రపోనివ్వడు. రాత్రి స్నానం చేశాక మరి ఏమిటో చలి జ్వరం వచ్చినట్లయిపోయింది. నీరసం కూడా ఎక్కువైంది. వినన్నయ్య విను, వదిన చెప్తుంది అన్నది కఠినంగా రాధ నారాయణతో. నారాయణ తల వంచుకున్నాడు. మరి ఎవరికీ చెప్పలేదేం ఇలా నీకు బాగుండలేదని? నీరసంగా నిస్సహాయంగా నవ్వింది కమల. పది రోజుల నుంచి అత్తగారికి చెప్తూనే ఉన్నాను. ఒకటి రెండు సార్లు మీ అన్నయ్యకు కూడా చెప్పాను. రాధ బాధగా నిట్టూర్చింది. మంచివాళ్ళకే చెప్పావు కానీ అలా వంటింట్లో నేల మీద ఎందుకు పడుకున్నావని వివరంగా అడిగాడు మాధవ్. కమల చెప్పింది. పాపం కేశవుడు భోజనానికి సాయంత్రం అందరికంటే ముందుగానే వచ్చాడు. కానీ మీ అమ్మగారు కోప్పడ్డారని తినకుండానే వెళ్ళిపోయాడు అలిగి. నాకెంతో బాధనిపించింది. ఆకలితో ఎక్కడ తిరుగుతున్నాడోనని, ఏ టైంకైనా రాకపోతాడా, బ్రతిమాలి పెట్టవచ్చు అనుకుని ఎదురుచూస్తూ వంటింట్లోనే కూర్చున్నాను. నీరసం మీద నిద్ర పట్టేసింది. మరి తర్వాత ఇదే నాకు మెలకు రావటం. రాధా మాధవుల కన్నులు చెమర్చాయి. ఈ ఇంట్లో అందరిపైన నీకున్నంత ప్రేమ బాధ్యత అందరికీ ఉంటే ఎంత బాగుండును వదినా అంటూ కళ్ళు తుడుచుకుంది రాధ. ఇంతకీ కేశవుడు వచ్చాడా, భోంచేశాడా? నీరసంగా ప్రశ్నించింది కమల. మగవాడు ఎలాగూ ఓలాగా బ్రతుకుతాడు, ఏమీ అయిపోడు లేవమ్మా అంటూ విసుక్కున్నాడు మాధవ్. ముందు నువ్వు నీ ఆరోగ్యం, రాము సంగతి చూసుకోకుంటే గానీ లాభం లేదు. ఈ సంగతి మీ నాన్నగారికి వ్రాస్తాను నేను. కొంచెం నెమ్మదించాక వెళ్ళి కొన్నాళ్ళు అక్కడుండిరా.
వద్దు మరిది, వద్దు, ఏమీ రాయవద్దు గాబరాగా అన్నది కమల. ఏదో అప్పుడప్పుడు కొంచెం తేడాలు బాధలు కలుగుతుంటాయి. ఇంత మాత్రానికే పోయి పుట్టింట్లో కూర్చుంటే ఇక్కడ అత్తగారొక్కరు పాపం ఎలా అవస్థపడతారు? అందులోనూ ఆవిడకసలే కోపం జాస్తి. కోడలు కోపగించి పుట్టింటికి పోయిందని ఎవరితోనైనా అన్నారో ఇక నలుగురిలో మన పరువు ఉండదు, అసహ్యంగా ఉంటుంది అన్నది కమల. జీవం లేని నవ్వు నవ్వింది రాధ. ఇల్లు ఇప్పటికే చాలా అసహ్యంగా మారిపోయిందిలే అంటూ రాత్రి జరిగిన మహేశ్వరి గొడవ వివరించింది. వింటూనే చలించిపోయింది కమల. నీరసం కూడా మరిచి మంచంపై నుంచి లేచి కూర్చుంది. ఇప్పుడెలాగా? ఏం చేయటం? నేనసలు ఈ మధ్య అనుమానిస్తూనే ఉన్నాను. మాటి మాటికి ఏదో వంకన నాగేశ్వరరావును గదిలోనికి పిలిపించుకుంటూనే ఉంటుంది మహేశ్వరి. అయినా కోడల్ని ఏమని చెప్పగలను? ఎవరికి చెప్పను? ఇక ఈ ఇంటికి పరువు ఏముంటుంది? కొంతసేపు ఎవరూ మాట్లాడలేకపోయారు. తిరిగి కమలే అన్నది. కేశవుడికి కూడా చెడు అలవాట్లు ఎక్కువయ్యాయట. ఎవరెవరినో ఆడపిల్లల్ని వెంటేసుకుని సినిమాల్లో కనిపిస్తుంటాడని ఎదురింటావిడ అంటోంది. ఏమిటి? రాధామాధవులతో పాటు నారాయణ కూడా ఉలిక్కిపడ్డే అడిగాడు. అంతలో వంటింట్లోంచి ఉరుములు పిడుగులు వినరావటంతో సంభాషణ ఆగిపోయింది. కామాక్షమ్మ అమిత ఆగ్రహంతో ఉన్నదనటానికి నిదర్శనంగా గిన్నెలు, చెంబులు, పళ్ళాలు బ్రద్దలవుతున్న శబ్దాలు వినవస్తున్నాయి. హో, నా కర్మ! కోడలుంటే ఏం లాభం? నాకు సుఖపడే యోగం లేదు కదా. అమ్మో, ఈ వంట చాకరీ ఎలా చేసేదిరా దేవుడా! స్వగతం ముగించి వెంటనే పరివార దూషణ ప్రారంభించింది. ఏమే రాధా, ఎక్కడ చచ్చావే? దానితో పాటు నువ్వు రోగిష్టిదానిలా ఆ గదిలో కూర్చుని చావాలా? ఏం కన్నతల్లికి కాస్త సాయం చేస్తే అరిగి ముక్కలైపోతావా? ఆ మహారాణి ఎటు మంచమెక్కింది రోగం నెపంతో. ఏకదాటికి కురిసే వానలాగా ఆ వాగ్ధోరణి అలా సాగుతూనే ఉంది. వెళ్ళమ్మా రాధా, కాస్త మీ అమ్మగారికి సహాయం చెయ్యి అన్నది కమల. వెళ్ళను, స్థిరంగా మొండిగా అన్నది రాధ. అసలు వీళ్ళేం మనుషులంటావా పశువులంటావా? రాత్రి అంత అల్లరి జరిగింది. ఆ చండాಳುలిద్దరినీ మేడ మీద చెరోగదిలో పారేశారు. ముందు వాళ్ళ సంగతేమిటో ఆ విషయమేమిటో తేల్చుకోవద్దు. అసలింత తలవంపులైన తర్వాత వాళ్ళకి అన్నం నీరు నోటికెలా పోతుందట? కారాలు మిరియాలు నూరసాగింది రాధ. పదమాధవ, ముందు మనం వాళ్ళ సంగతి చూద్దాం. పెద్దన్నా నువ్వురా, నాన్నగారిని తీసుకుని పైకి అంటూ మేడ మీదకి దారితీసింది మాధవుడితో. ఇదిగో రాధా, ఏమీ గుట్టు రట్టు చేయవద్దు, అంతా గుట్టుగా జరిగిపోవాలి అంటూ కమల హెచ్చరించింది వెనక నుంచి.
గదిలో మహేశ్వరి నిశ్చింతగా నిద్రపోతుండడం చూసి ఓసి దున్నపోతా అనుకుంది రాధ స్వగతంలా. పక్కనున్న గదిలో నాగేశ్వరరావుని కిటికీలోంచి చూశారు ముందు. ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడతను. తలుపు గొళ్ళెం తీసి లోపలికి వెళ్ళిన మాధవ్ వైపు ఒకసారి నిర్లక్ష్యంగా చూసి చూపులు తిప్పుకున్నాడు నాగేశ్వరరావు. ఇప్పుడు చెప్పు, ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ భాగోతం? తీక్షణంగా అడిగాడు మాధవ్. నీ చెల్లెల్నే అడుగు, నదురు బెదురు లేకుండా అతడి వైపునైనా చూడకుండా చెప్పాడు నాగేశ్వరరావు. మాధవ్ నేత్రాలు నిప్పులు వర్షించాయి. అతడి భుజం పట్టి బలవంతంగా నిలేసి క్రూరంగా చూస్తూ అడిగాడు, ఏం ప్రాణాల మీద ఆశ వదులుకున్నావా? ఏం నువ్వు వదిలేసుకున్నావా అయితే? తొణకకుండా అడిగాడు నాగేశ్వరరావు. నా ప్రాణాలు తీస్తే నీ ప్రాణాలుంటాయా అన్నాడు. అది తర్వాత సంగతి, చెప్పు, ఎప్పటినుంచి ఈ తతంగం ఎంతవరకు వెళ్ళింది? నిన్నేం తేలిగ్గా వదిలేది లేదివాళ, మొండితనం వదిలేయి అన్నాడు మాధవ్. చెప్తాను, ముందు మీ చెల్లెల్ని కూడా ఇక్కడికి తీసుకురండి, అదే బెంకంతో చెప్పాడతను. అంతలో పరంధామయ్య, నారాయణ మహేశ్వరిని లాక్కు వస్తూ రాధ ఒకేసారి ఆ గదిలో ప్రవేశించారు. చెల్లెల్ని లాక్కు వస్తూనే రాధ, చెప్పు, ఆద్యంతం ఏం జరిగిందో చెప్పు అంటూనే ఫెడీ ఫెడీమని చెంపలు వాయించింది. మహేశ్వరి వంచిన తల ఎత్తలేదు. ఏం మూగిమొద్దువా, మర్యాదగా చెప్తావా లేదా? కళ్ళెర్ర చేస్తూ అడిగాడు మాధవరావు. ఈసారి మహేశ్వరి ధైర్యంగా తలెత్తింది. నేను ఆయననే పెళ్లి చేసుకుంటాను అన్నది ఎక్కడా బెదురే లేకుండా. ఆ తెగువ చూసిన ప్రేక్షకులు క్షణం పాటు నివ్వెరపాటుతో చిత్రప్రతిమలే అయిపోయారు. వాళ్ళు బాగా మొండికెత్తి ఉన్నారన్న సంగతి అందరికీ తేటతెల్లమైపోయింది. పరంధామయ్య అసలే ముక్కోపి, పట్టుదలగల మనిషి. ఇప్పుడిక అతడి ఆగ్రహావేశాలు వర్ణింపలేకుండా ఉన్నవి. ఓసి దరిద్రపు మొహమా, నువ్వు నా కడుపుని చెడబుట్టావు కదే. ఇంటి గుమస్తాతోటి నౌకరుతోటి ప్రేమలు సాగించే నీచపు బుద్ధి నీకెక్కడ దాపురించిందే అని కూతుర్ని అంటూ నాగేశ్వరరావు వైపు తిరిగాడు. దౌర్భాగ్యుడా, తిన్నింటి వాసాలు లెక్క పెడతావట్రా? ఇవాళ నీ రక్తం కళ్ళ చూస్తాను, నీకిక్కడెవడి దిక్కు అంటూ రౌద్రాకారంతో లంఘించాడు నాగేశ్వరరావు పైకి. అతడిని ఆపి పట్టటానికి నారాయణ మాధవులకు కొంచెం కష్టమే అయింది. అతడిని కొట్టకండి, ఆయన్నేం చేసినా నా మీద ఒట్టే అంటూ లజ్జాహీనంగా అభ్యర్థించసాగింది మహేశ్వరి. మాధవ్ మెల్లగా తండ్రితో అన్నాడు, నాన్నగారు, పరిస్థితి అంతా సాకల్యంగా చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు శాంతించడం చాలా అవసరం. ఇలాంటి విషయాలు శాంతంగా పరిష్కరించుకోవాలి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.